Nagachaitanya తన పెట్ డాగ్ హ్యాష్ తో పాటు తన భార్య శోభిత ధూళిపాళ్లకు సంబంధించిన కొన్ని ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ ఫోటోలు ప్రస్తుతం విపరీతంగా వైరల్ అవుతున్నాయి. అయితే ఈ ఫోటోలు సమంత ఫ్యాన్స్ లో కొంత అసంతృప్తిని కలిగిస్తున్నాయి. నాగచైతన్య సమంతతో విడాకుల తర్వాత శోభితను వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ప్రస్తుతం వీరిద్దరూ ఫ్యామిలీ లైఫ్ ను ఎంజాయ్ చేస్తున్నారు. అయితే అప్పుడప్పుడు తమకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఉంటారు. నాగచైతన్య సమంత ఇద్దరు కలిసి ఉన్న సమయంలో హ్యాష్ అనే పెట్ డాగ్ ను తెచ్చుకున్నారు. దీన్ని ఎంతో ప్రేమగా చూసుకునేవారు. అయితే విడాకుల తర్వాత కూడా హ్యాష్ కోసం ఇద్దరు కో పేరెంటింగ్ చేస్తున్నట్లు తెలుస్తుంది. సమంత చైతన్య విడిపోయిన తర్వాత కూడా ఇద్దరు హ్యాష్ విషయంలో మంచి ఆప్యాయతను చూపిస్తున్నారు. ఇద్దరి మధ్య వ్యక్తిగత జీవితంలో మార్పులు వచ్చినా హ్యాష్ పట్ల ప్రేమ మాత్రం మారలేదు. అయితే తాజాగా నాగచైతన్య తన ఇన్స్టాగ్రామ్ లో హ్యాష్ తో కలిసి ఉన్న ఫోటోలు పోస్ట్ చేశాడు. ఈ ఫోటోలలో శోభిత హ్యాష్ పక్కన కనిపించింది. దీంతో సమంత అభిమానులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. శోభిత హ్యాష్ తో కనిపించడాన్ని కొంతమంది అభిమానులు జీర్ణించుకోలేకపోతున్నారు. సమంతను ప్రశాంతంగా ఉండనివ్వవా అంటూ కమెంట్లు పెడుతున్నారు. సమంత పెట్ డాగ్ తో ఎందుకు ఫోటోలు దిగావు అంటూ ఫైర్ అవుతున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.